నమస్తే సార్.
నమస్తే
నేను వాస్తవానికి మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయడానికి ఈ మధ్య ఒక పుస్తకం వచ్చింది భారత రాజ్యాంగం పైన. ఒకసారి మీతో మాట్లాడడం, అందరికంటే మీరు ముందు రాజ్యాంగాన్ని పట్టుకొని తిరగడం ఒకటి. బహుశా మీరు రాసింది నవంబరు నెల రెండు వేల పదమూడులో ఒక ఆర్టికల్ రాసింది. నేను వెతికినప్పుడు దొరికింది నాకు ఇది. బహుశా ఇది జంబూ ద్వీపం మీ పత్రికనేమో అది ఎడిటోరియల్ మీరు రాసింది. బాబాసాహెబ్ బహుజనులకు ఇచ్చిన బహుమానం భారత రాజ్యాంగం మీరు రాసింది, బాగుంది. నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగ పరిషత్ భారత రాజ్యాంగాన్ని ఆమోదించిన రోజు అనే విషయం కూడా ఉన్నది. ఇందులో చాలా చాలా విషయాలు మీరు చర్చించింది. ఇందులో వీటి నేను లోతుల్లోకి వెళ్ళడానికంటే నేరుగానే మిమ్మల్ని ప్రశ్నిస్తాను. రెండు వేల పదమూడులో మీరు ఒక ఆర్టికల్ రాసి భారత రాజ్యాంగం మీద, అదే రాజ్యాంగాన్ని పట్టుకుని బహుశా రెండు వేల పదిహేడు అనుకుంటా, పదిహేడు నుంచి మీరు పబ్లిక్లోకి వెళ్ళటం పాదయాత్ర రూపంలో.
పాదయాత్ర రూపంలో
పాదయాత్ర అంటే రాజ్యాంగాన్ని పట్టుకొని వెళ్ళాలనే ఆలోచన ఎందుకు వచ్చింది? అంతకుముందు ఓట్లు వేయట్లేదా? అంతకుముందు పరిపాలన జరగట్లేదా? మీరు కొత్తగా చెప్పేది ఏమిటి? ఏ ఫలితాన్ని మీరు ఆశించి పబ్లిక్లోకి వెళ్ళడం?
వాస్తవానికి ఏంటంటే భారతదేశ ప్రజలకి సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక, రాజకీయ రంగాల్లో విముక్తి కలిగిన దినం నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ఇరవై ఆరు. దాన్ని గణతంత్ర దినోత్సవం అంటాం. ఢిల్లీ రాజధాని నుంచి గ్రామ సచివాలయం వరకు ఆగస్టు పదిహేను ఏమిటి, జనవరి ఇరవై ఆరు ఏమిటో ఇంతవరకు భారత ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వాలు ఈ రోజు వరకు రెండింటికి ఉన్న తేడాని ఈ దేశ ప్రజలకి చెప్పలేదు. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు అంటే గణతంత్ర దినోత్సవం, అది భారత రాజ్యాంగ అమలు దినోత్సవము, గణతంత్ర దినోత్సవము, రిపబ్లికన్ అనే వ్యాఖ్యానాన్ని భారతదేశంలో నూట నలభై కోట్ల మంది ప్రజలకి ఇంతవరకు ఇండియన్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్స్ విశదీకరించలే. రెండింటినీ స్వాతంత్ర దినోత్సవంగా చెప్పుకునే పరిస్థితి. రెండు దినాల రోజు ఆ జెండా వందనం దగ్గర భరతమాతనో లేకపోతే గాంధీ ఫోటోనో ఏదో పెట్టి భారతదేశ చిత్రపటాన్ని పెడతారు తప్ప జనవరి ఇరవై ఆరు దేశ ప్రజలకి విముక్తి కలిగినటువంటి, దేశ భౌగోళిక స్వరూపానికి, దేశ సార్వభౌమాధికారానికి సంబంధించిన భౌగోళిక విముక్తి ఏమో ఆగస్టు పదిహేనవ తారీఖున వచ్చింది. భారతదేశంలో ఉన్న ప్రజలకు స్వాతంత్రం మాత్రం జనవరి ఇరవై ఆరున భారత రాజ్యాంగ అమలు రోజు నుంచి వచ్చింది. ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రాథమిక హక్కులు, రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రాథమిక విధులు, రాజ్యాంగంలో ఈ ప్రజలకు ఇచ్చినటువంటి స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావాన్ని గీటురాయిగా చేసుకొని ఈ దేశ ప్రజలకి అన్ని రంగాల్లో విముక్తి కలిగినటువంటి ఇచ్చిన ఆ రాజ్యాంగం భారత ప్రజలకి తెలియకుండా పాలక వర్గాలు చేస్తున్న కుట్రలో మరి సమిధలవుతున్న ఈ దేశ ప్రజలు రాజ్యాంగం అంటే ఏమిటి, దాని పునాది ఏమిటి, అది ఎందుకు రాయవలసి వచ్చింది, రాయడంలో పడ్డ సంఘర్షణ ఏంటి, రాయడానికి దేశమంతా ఒక్కటై అంబేద్కర్ మీద ఎందుకు దాడి చేశారు, రాజ్యాంగంలోని అంశాలు ఈ ప్రజలకి ఏ విధంగా విముక్తి కలిగించాయి, రాజ్యాంగం వల్ల ఈ దేశ స్వరూప స్వభావాలు ఏ విధంగా మారాయి, రాజ్యాంగం వల్ల ఎవరికి నష్టం కలుగుతుంది, ఎవరికి లాభం కలుగుతుంది, అసలు రాజ్యాంగమే లేకపోతే ఈ దేశ బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజాస్వామికవాదులైన తొంభై శాతం ప్రజల యొక్క జీవితం ఏ విధంగా ఉండేది అనేది విశదీకరించాల్సిన అవసరం ఉంది. కాబట్టి రాజ్యాంగాన్నే పుస్తకాన్ని చేతిలో పట్టుకొని మొదటి దఫా ఐదు వేల కిలోమీటర్లు రెండు వేల పదిహేడు పద్దెనిమిది మధ్యలో, ఆ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు తర్వాత పదివేల కిలోమీటర్లు రాజ్యాంగం పట్టుకొని రావడం జరిగింది.
నడిచిండు కదా. అదే రాజ్యాంగం గురించి మాట్లాడుతూ వచ్చిన రాహుల్ గాంధీ యాభై రెండు నుంచి వంద సీట్లకు పైన కాంగ్రెస్ పార్టీ, అదే యూపీఏ కూటమి రెండు వందల ముప్పై పైగా సీట్లు గెలుచుకున్నది రాజ్యాంగం గురించి మాట్లాడుతూనే. నరేంద్ర మోదీ రాజ్యాంగాన్ని గౌరవిస్తున్నామని, అంబేద్కరే మరోసారి జన్మించిన అతను కూడా రాజ్యాంగాన్ని మార్చలేరు అని నరేంద్ర మోదీ మాట్లాడిండు. ఆయన బోటాబోటి కొన్ని తక్కువ సీట్లతో అధికారంలోకి రాగలిగిండు. పదివేల కిలోమీటర్లు పదిహేను వేల కిలోమీటర్లు నడిచిన మీరు ఒక ఎమ్మెల్యేను ఒక ఎంపీని కూడా చట్టసభకు పంపలేకపోవడం అంటే మీ పొరపాటు నా ఉద్దేశం కాదు ఇక్కడ. మీరు తీసుకెళ్ళిన రాజ్యాంగం ఏమర్థమైంది వాళ్లకు, రాహుల్ గాంధీ చెప్పింది ఏమ ఏమర్థమైంది, మోడీ ఏమర్థమైంది, మీ ఏమర్థమైంది? అది
నేను రాజ్యాంగాన్ని పుస్తకాన్ని పట్టుకొని దాదాపు పదిహేను వేల కిలోమీటర్లు నడిచింది. నేను ఓట్ల కోసం నడవలేదు. భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి సోల్ ఏంటి, దాంట్లో ఉన్న ఈ ప్రజలకి విముక్తి కలిగించినటువంటి అధికరణలేంటి, రాజ్యాంగము అధిశాసనమే కాదు, రాజ్యాంగం ఒక నైతిక ప్రవర్తన, మానవ జీవితానికి ఇచ్చిన ఒక మోరల్ వాల్యూస్. అధిశాసనం ఒకటే కాదు, అది నైతిక ప్రవర్తన కూడా అన్న అంశాలని ఏ ప్రజలు దేనికి కృతజ్ఞత చెప్పాలో తెలియని. నీకు ఆధార్ కార్డు వచ్చింది, నీకు ఓటు కార్డు వచ్చింది, కార్మిక హక్కులు వచ్చినాయి, ఎస్సీ ఎస్టీలకు ఉద్యోగాలు వచ్చినాయి, బీసీలకి ఎస్సీ ఎస్సీ ఎస్టీలకి విద్యా హక్కు వచ్చింది, చట్టం ముందు అందరము సమానులే అనే సమానత్వం మొదటిసారిగా రెండు వేల మూడు వందల యాభై సంవత్సరాల తర్వాత సామ్రాట్ అశోక సామ్రాజ్యం ఆ లెగసీ తర్వాత రెండు వేల రెండు వందల సంవత్సరాల తర్వాత సమానత్వం ఈ దేశంలో వచ్చింది రాజ్యాంగం వల్ల. కులం ఆధారంగా, మతం ఆధారంగా, భౌగోళిక ఆధారంగా, జన్మ ఆధారంగా కాకుండా ఈ దేశ ప్రజలంతా చట్టం ముందు సమానులే అనే సమానత్వం ప్రపంచాన్ని దేవుడు అని అంటారు కదా, ప్రపంచంలో దేవుడైనా ఏం కోరుతాడు? సమానత్వం. సమానత్వం అంటే ప్రతి జీవి బ్రతకాలి ఈ భూమి మీద. బలవంతుడు బలహీనుణ్ణి ఆక్రమించి, అది మేధోపరమైన శారీరక బలమైన, ఒక బలవంతుడి చేతిలో బలహీనుడి ఆక్రమణ జరుగుతున్నది భూగోళం పుట్టిన కానించి. ఒక బలవంతుడి చేతిలో బలహీనుడు ఆక్రమించినప్పుడు బలవంతులు మాత్రమే మిగులుతారు ఈ భూమి మీద, బలహీనులంతా చనిపోతారు. కానీ బలవంతుడు బలహీనుడు అందరినీ కట్టడి చేసి సమానత్వ భావన ఇవ్వడం అంటే మామూలు విషయం కాదు. అది ఈక్వాలిటీ, సమాదరణ. అలాంటి సమానత్వానికి పునాది రాయేసిన రాజ్యాంగం ఉంది చూసారా, దాన్ని వివరించాల ప్రజలకి. రాజ్యాంగాన్ని ఒక పౌరుడికి ఎందుకు పంచిపెట్టట్లే? ఒక రాజ్యాంగం భారతదేశ పౌరుల్ని పరిపాలించే ఈ దేశ ప్రధాని ప్రతి పౌరుడికి రాజ్యాంగం అనే పుస్తకం ఎందుకు ఇవ్వరు? ఆ పుస్తకంలో ఉన్న అంశాలను ఎందుకు బోధించరు? జనవరి ఇరవై ఆరు భారత రాజ్యాంగ అమలు దినోత్సవము అని విద్యార్థులకు ఎందుకు బోధించరు? జనవరి ఇరవై ఆరున బుచ్చన్న గారు మన ఇద్దరం బయలుదేరదాం, just morning seven o'clock బయలుదేరు. ఏ జెండా దగ్గరైనా రాజ్యాంగం పుస్తకం ఉన్నదా? ఏ జెండా దగ్గరైనా ఆ రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ పుస్తక బొమ్మ ఉన్నదా, చిత్రం? మీకు ఈ భారతదేశ చరిత్రలో ఎక్కడైనా ఈవెన్ ఎర్రకోటలో ఉందా? గ్రామ సచివాలయం దగ్గర ఉందా? లౌకిక వాళ్ళు లేకపోతే ఈ దేశంలో రాజ్యాంగాన్ని రక్షించే వాళ్ళు అని చెప్తున్నారే. ఏఏసీ కార్యాలయం, రాహుల్ గాంధీ కార్యాలయంలో మొన్న జనవరి ఇరవై ఆరున ఇక్కడ ఉన్నటువంటి గాంధీ భవన్లో ఎక్కడైనా అంబేద్కర్ రాజ్యాంగం బొమ్మలు ఆ జెండా దగ్గర ఉన్నాయా? లేవు. అంటే ఈ రాజ్యాంగాన్ని ఈ ప్రజలకి వివరిస్తే ఏమైపోతుంది? నీకు ఇల్లు ఇచ్చింది దానికి కారణం రాజ్యాంగంలో ఉంది ఇల్లు ఇవ్వమని. నీకు చదువుకునే హక్కు రాజ్యాంగంలో ఉన్నది. నీకు రేషన్ కార్డు హక్కు రాజ్యాంగంలో ఉంది. వికలాంగులకి, వృద్ధులకి, రోగులకి ఈ రాజ్యాంగం చూడమని ఉంది. నీకు కావలసిన సమస్త హక్కులు, నీవు ఈ భూమి మీద పొందుతున్న సర్వ హక్కులు రాజ్యాంగంలో ఉన్నది. రాజ్యాంగం చెప్తే అప్పుడు ఈ హక్కులన్నీ రాజ్యాంగంలో ఉన్నాయి అన్న సంగతి ఈ పాలకులు ప్రజలకు చెప్తే అప్పుడు రాజ్యాంగం హీరో అయిద్ది, పాలకుడు జీరో అయిపోతాడు. అంబేద్కర్ హీరో అయిపోతాడు, పాలకుడు విలన్ అయిపోతాడు. కాబట్టి రాజ్యాంగాన్ని వివరిస్తే భారత రాజ్యాంగం ఈ దేశానికి హీరో అవుతుంది, పాలకుడు విలన్ అవుతాడు, జీరో అవుతాడు. కాబట్టి రాజ్యాంగంలో ఉన్నటువంటి వివరణలు ఈ రోజుకి ప్రజలకి వివరించట్లేదన్న కారణం చేత రాజ్యాంగాన్ని సింబాలిక్గా తీసుకొని నేను పాదయాత్ర.